నమస్కారం. సుప్రభాతం ధార్మిక ఛానల్ను చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ప్రణామాలు అర్పిస్తూ, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో వివాహ వ్యవస్థకు అత్యంత ప్రాధాన్యత ఉంది. కారణం ఏంటంటే, తాను పుట్టిన ఇంటి నుండి మెట్టిన ఇంటికి రావడానికి వారికి ఉన్నటువంటి గోత్రం, ఇంటి పేరు మార్చుకొని ఈ కుటుంబంలోకి వస్తుంది. అంటే అక్కడ ఆమె యొక్క త్యాగం అనేది మనం గుర్తించవచ్చు. ముఖ్యంగా కోడలను మనం ఇంటి నుంచి ఒక ఇంటి నుంచి మనం తెచ్చుకుంటాం, మన అమ్మాయిని మరో ఇంటికి పంపుతాం, అక్కడ కూడా కోడలు. అయితే కోడలి యొక్క గొప్పతనం ఏంటి, ఆమెను మనము ఏ విధంగా చూసుకోవలసిన బాధ్యత మనకుంది. మన అమ్మాయి కూడా ఒక ఇంటికి కోడలు కాబట్టి అక్కడ కూడా మనం ఇక్కడ ఏం కోరుకుంటుంటామో మన అమ్మాయి కోసం ఇక్కడ కోడలను కూడా అదేవిధంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ మధ్యకాలంలో వరకట్న వేధింపుల ఎక్కువగా వస్తున్న సమస్యలు, ఏదో రకంగా కోడలను ఇబ్బంది పెడుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి జరగబోయేది ఏంటి, అలా చేయటం వల్ల భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, చట్టాన్ని మనం పక్కన పెడదాం, మన ధర్మశాస్త్రం ఏం చెప్తుంది వారి గురించి ఒకసారి వివరంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కళ్యాణం కమనీయ కోమలకరే ఆరుద్రాక్ష తారోపణం కన్యాదాన పురస్సరం సురగురం విప్రాసి శానుగ్రహం. కన్యాదానం అనేది ఒక ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంత ముఖ్యమో స్వీకరించే వారికి కూడా అంతే ముఖ్యం. ఒక బిడ్డగా భావన చేసి ఆ బిడ్డను వాళ్ళు కన్యాదానం చేస్తే స్వీకరించేటువంటి భర్త, అత్తమామలు కూడా అంతే విధంగా చూసుకోవాలి, బిడ్డలాగానే చూసుకునే ప్రయత్నం చేయాలి. అందుకే గృహలక్ష్మి అంటే ఎవరు అంటే మన ఇంటికి వచ్చేటువంటి అమ్మాయి, మన కోడలు. ఆమె యొక్క త్యాగం ఏ విధంగా ఉంటుంది అనేది ఒక్కసారి మనం ప్రశ్నించుకుంటే, చీర మార్చుకునేంత సేపట్లోనే కన్యాదానంలో బ్రాహ్మణుడు చెప్పగానే, కన్యాదానం కాగానే వెంటనే వాళ్ళ గోత్రం అన్నీ కూడా మారిపోతుంది. అప్పుడేమనుకుంటుంది, జన్మించిన గోత్రం వంశం నుండి నేను ఈరోజు ఈ సమయం నుంచే నా భర్త అత్తమామల గోత్రంలోకి వెళ్ళిపోతున్నాను అనేది మనస్సులో ద్విగుణీకృతమైపోతుంది. మనస్సంతా కూడా నేను అత్తగారింటికి వెళ్తున్నాను. అలాంటి గుణశాలి, త్యాగశీలి కోడలు. అదేవిధంగా మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, తల్లి తండ్రి చాలా పెద్ద ధనవంతులు, కోట్లాది రూపాయల శ్రీమంతులు, నిత్యం కూడా పంచభక్ష పరమాన్నాలు తినేటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో పెరిగింది ఆ అమ్మాయి. కానీ అత్తామామలు భర్త నచ్చితే అవన్నీ కూడా వదులుకొని ఇక్కడికి వస్తుంది. ఇక్కడ చూద్దాం పరిస్థితి ఏంటి. కారం వేసుకున్న మెతుకులు తినే తృప్తి పడుతుంది, కానీ పంచభక్ష పరమాన్నాలు మా నాన్న పెట్టాడు, మీరు కూడా పంచభక్ష పరమాన్నాలు తెమ్మని ఏ ఆడపిల్ల కూడా డిమాండ్ చేయదు. ఇక్కడ ఆమెకున్నటువంటి త్యాగం మనం చూడవచ్చు. అయితే అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి తల్లిదండ్రులుగా అత్తామామలు భావిస్తుంది, భర్తే తనకు సర్వస్వం అని భావిస్తుంది. పిల్లలు పుట్టినట్టయితే పిల్లల భవిష్యత్తే తనకు పరమార్థం అవసరమని భావిస్తుంది. వారి గొప్ప భవిష్యత్తు కోసం తాపత్రయపడుతుంది ఆ కోడలు. అందులో ఆమె గుణం మనకు బయటపడే అవకాశం ఉంది. ఒక ఆడపిల్లలో ఎన్ని అవతారాలు చూడండి. అక్కడ ఒక బిడ్డగా, ఇక్కడ కోడలుగా సంపూర్ణమైనటువంటి బాధ్యతలు కుటుంబం కోసమే అంకితం చేస్తుంది ఆ గుణశీలి, ఆ త్యాగశీలి. కాబట్టి ఆ అమ్మాయిని మనం చూసుకోవాల్సిన బాధ్యత లేదా? మరొకటి, భర్త కోసం ఎదురు చూస్తుంది, రావాలి, ఆయనతో పాటు సరదంటిగా భోజనం చేయాలని తాపత్రయపడుతుంది. అంతకుముందే అత్తమామలు భోజనం చేయించి పిల్లలు పెట్టేసేయాలి, భర్త కోసం ఎదురు చూస్తుంది. అయితే మరొక అమ్మగా వివాహం కాకముందు పిల్లగాడి కోసం తల్లిదండ్రులు ఎదురు చూసేవాళ్ళు. వివాహమైన తర్వాత ఆ బాధ్యత అంతా కూడా వారి బాధ్యతను ఆమె తీసుకుని తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమని వర్ణించాలి మనం? ఇంత గొప్ప గుణశీలిని ఏమని వర్ణించాలి? రెండవది, కొడుకు పెట్టేటువంటి తన పితృదేవతలకు పెట్టే పిండం కన్నా కూడా కోడలు ఇంట్లో దీపం వెలిగిస్తే అంతకంటే గొప్ప ఫలితం వస్తుంది ఇంటికి. ఇది మన ధర్మశాస్త్రం చెప్తుంది. కోడలుకున్నటువంటి ప్రాధాన్యత చాలా గొప్పది. ఉదయం వేళలో అందరికంటే ముందుగానే లేచి ఇంటి పరిసరాలను శుభ్రం చేసుకొని తాను వాకిలి చాన్పు జల్లి ముగ్గులు వేసి, గడప పైన ముగ్గు వేసి లక్ష్మీదేవిని అందరికంటే ముందే ఇంటికి ఆహ్వానిస్తుంది.
ఆమెను మనం గృహలక్ష్మిగా భావించి ఆ కోడలను బిడ్డలాగా చూసుకోవలసిన ధర్మం అత్తమామలపై ఉంది. మరో అమ్మగా భావించాలి. అంటే ఆ మాతృత్వం సరే తల్లి తల్లికే ఉంటుంది, కానీ ఆ భావన నా కోసం నా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, నా పిల్లలు ఎదురు చూస్తారని భర్త కూడా గుర్తించాలి. కాబట్టి ఇది మన భారతీయ ధర్మం అనేది గొప్పనైనటువంటి ధర్మాన్ని మనకు అందిస్తుంది. అందులో ఆడపిల్ల పరా ఇంటి నుంచి మన ఇంటికి వచ్చింది కాబట్టి ఆమెను కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చూసుకోవలసిన బాధ్యత ప్రతి అత్తమామలు భర్తకు ఉంటుంది.